ఈ మంచి తేలమని తగునమ్మ అని తయారయ్యి దేవుడు నమ్ముకున్న తర్వాత కొన్ని కుదరవయ్యా కష్టం అలాంటి నమ్మకాలు మనం ఇన్వాల్వ్ అవ్వకూడదంటే మరి బంధువుల్ని వదిలేమంటారు ఏంటండి అంట నీకు కన్నా బంధువులు ఏంటండి అబ్రహాం గారిని దేవుడు ఆ మూఢనమ్మకాలు ఉన్నాయి కనుక వాటన్నిటిని వదిలి బయటికి రా అన్నాడు లేదండి ఈ నమ్ముకున్న తర్వాత మా ఇంటికి ఫంక్షన్కి రానంటున్నారు అంటే రాబతే మనమేమో మేము మొత్తం మళ్ళీ అడుగుతున్నావు వీళ్ళు రాకపోతే మరి ఇబ్బంది అయిపోతాయి రాకపోతే మానే కొన్ని మూఢనమ్మకాల ఆచార సంబంధమైన వాటికి దేవుడు ఎన్వాల్ అయితే ఒప్పుకోడు ఇష్టపడడు వాళ్ళు వెళ్ళిన తర్వాత మరి పెట్టి జాకెట్ ఇస్తారంటే తీసుకో తర్వాత ఏమవుతుంది చూద్దుగా ఇలాంటివన్నీ ఆయన దగ్గర సెట్ అవ్వదు కొన్ని కట్ అవ్వాల్సిందే నువ్వు ప్రేమగాల భోజనం అనిపిస్తారు వెళ్ళు నువ్వు ప్రేమగా భోజనం అనిపిస్తావు రా అంతే కాని కొన్ని ఆచార సాంప్రదాయాలు ఉంటే వాటికి తగదు మరి ఇలాగైతే కష్టం అవుద్దంటే అవుద్ది నా నామం నిమిత్తం మీకు అనేక హింసలు బాధలు కలుగుతాయి నన్ను నమ్ముకున్న తర్వాత నీ ఇంటివారే నీకు నీ బంధువులే నీకు ఏమంతా చెప్పండి వ్యతిరేకం అవుతా దేవుడు అన్నాడు నా పిలుపు మీ నాన్నకు కాదు కానీ నా పిలుపు నేరుగా నీకే నీ తండ్రి ఇంటి వారిని నీ బంధువుల్ని నీ ఊరిని వదిలేచ్చేందుకంటే ఆ ఊరంతా విగ్రహారాలకు సంబంధించింది నీ కుటుంబం అంతా దేవి దేవతలకు సంబంధించింది నీ మొత్తం నీ యొక్క మూలాలన్నీ మూల నమ్మకాలకు సంబంధించింది అందుకే అబ్రహాం అవన్నీ వదిలి బయటికి వచ్చాయి ఆరాన్లో కాపర ఉండక మునిపే అబ్రహాము స్టెపన్ డిక్లేర్ చేశాడుగా ఆరాన్లో కాపర ఉండక మునిపే అంటే తెరాహు ఊరనే పట్నం నుంచి అబ్రహాముని ఆరానుకి తీసుకురాక మునిపే అంటే ఊరనే పట్నంలో ఉండగానే తెరాహు కదలకు ముందు అక్కడి నుంచి కదలమనే దేవుడు ఎవరికి చెప్పాడు తెలుసా అబ్రహాముకి చెప్పాడు ఈ నాన్నగారు ఒక కారణంతో ఆ ఊరి నుంచి కదులుతున్నారు కన్ను నువ్వు కదలాల్సింది చెప్పండి నేను పిలుస్తున్నాను కనుక కథల నేను ముగిస్తున్నాను అబ్రహం కుటుంబమే కాదు మన కుటుంబాలకు కూడా ఎలాంటి మోన నమ్మకాల నుంచి వచ్చిన కుటుంబాలు కదా చెప్పండి మీరు చెప్తే నమ్ముతారు లేదు మా ఇంట్లో జ్వరం వస్తే పందుకో కుక్కకో చెవు కోసి దాని రక్తాన్ని చేసి మాకు బొట్టెట్టేవారు జ్వరం తగ్గుతుందని అదో మూఢనమ్మకం మాక చనిపోతే జ్వరం తగ్గట్లేదని చెప్పి సమాధి మీద మట్టి తెచ్చి ఆ మట్టిని టీలో కలిపి మాకు ఇచ్చేవారు జ్వరం తగ్గుతుందని ఎంత బ్యాక్టీరియా ఉంటుందండి అక్కడ ఎలాంటి భయంకరమైన మూఢనమ్మకాల్లో మా కుటుంబాలు ఉన్నాయో చెప్పండి మీ కుటుంబాలు జ్వరాలొస్తే వైద్యుడి దగ్గర కన్నా బోస వైద్యుల దగ్గరికి పోయా మనం పోలేదు చెప్పండి జ్వరం వస్తే మెడిసిన్ కన్నా నుంచి కిందకి చేపట్టుకునే దిష్టి చేస్తాం మనం తీలేదు చెప్పాం ఎండి మేరక దిష్టి చేస్తాం నిమ్మకాయ దిష్టి తీస్తాం నేను అడుగుతున్నాను ఈ దేవుడు నిన్ను పిలవకపోతే మీ పిల్లలు మీరు ఎంత చదువుకున్నా ఇప్పటికి ఎక్కడ కొట్టుకుపోతారు చెప్ప అదే మూడు నమ్మకాల్లో కొట్టు ఆ భయంకరమైన మూఢనమ్మకాల్లో ఉన్న నాబ్రహాముని పిలిచిన దేవుడే ఈరోజు చెప్పండి నిన్ను నన్ను కూడా పిలుస్తాను ఎక్కడ కోట్ చేశాడో రిఫరెన్స్ ఒకసారి చూడండి ఎఫ్సిలకు రాసిన పత్రిక ముగిద్దాం ఎపిసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎపిసిలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి నుండి మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారే ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించను మీరు వాటిని చేయించు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధైలైన వారి ఇప్పుడు ప్రేరేపించే శక్తిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మం చెప్పిన బాగేనండి ఆ రోజు వాళ్ళ కర్ణాపిశాచ తంత్రాలను అనుసరించారు మనం ఆ కర్ణాభిశాస తంత్రాలను కొన దయ్యంగా అనుసరించాం వాడి శక్తులు నమ్మం వాడి మోనమ్మకాలు నమ్మం ప్రతిదాన్ని నమ్మం ఇంత వాక్యం కూడా తెలిసి మళ్ళీ ఏం చేస్తాను చెప్పండి కొన్ని చూసి చూడట్టు చెప్పండి ఆ బంధువులతో పోకపోతే పోకపోతే సమాజహేతడు ఏమనుకుంటున్నా దేవుడు కొన్ని మానే ఇంకా వాటితో చట్టపటలు వేసి తిరుగుతుంటే ఎలాగో ఎట్లా కుదురుద్ది దేవుడు అన్నింటినీ వదిలేసి వదిలేసి రమ్మను నేను అవన్నీ కాకుండా ఇంకా వాడితో నేను చట్టపట్టలు ఇస్తూ తిరుగుతానండి ఇంకా వాటితో పడిన ఉంటానంటే ఉండు నీకు ఇవ్వాల్సిన ఇవ్వకుండా దేవుడు ఏం చేస్తాడు చెప్పండి హాఫ్ పాడేస్తాడు కొన్ని కార్యక్రమాలు ఉంటాయి నీకు తెలియాలి కనీసం మినిమం బౌండరీస్ తెలియదు ఎటుకెళ్ళాలో ఎటుకి వెళ్ళకూడదో ఎటు కాగాలో ఏటి కాకూడదో ఏట్లో పెట్టాలో ఎట్లో పెట్టకూడదో ఎక్కడ నిలబడాలి ఎక్కడ నిలబడకూడదు నీ కుటుంబంతో ఎక్కడికి పోవాలి ఎక్కడ పోకూడదో నీకు తెలియాలి ఎక్కడి నుంచి బయటికి రావాలో ఏ విషయాలు ఎదిరించాలో నీకు తెలియాలి ఈ దేవుడి నమ్మకం కాలమైనా వాటిని ఎదిరించకపోతే ఇంకెందుకు అంత రోజు చెప్తున్నాడు అబ్రహాంకి చెప్పిన దేవుడు నీకు నాకు చెప్తున్నాడు వదిలే పటాన్నింటి బయటికి వదిలే ఇలా వదిలేస్తే దేవుడు మరి దేవుడు సెల్ఫీస్ కొన్నాడు అనుకుంటారా దేవుడు అనుకుంటే దేవుడు అలా చూసుకుంటాడు నువ్వు ఫీల్ ఒక మధ్యలో ఆయన పిలుస్తున్నాడు కొన్నిటిని చెప్పాడు సీరియస్గా వదిలేసి రా వాటిని వదిలేసి రాకుండా ఇంకా వాటి బందరు ఎక్కాను కొనసాగిస్తానంటే ఆయన ఇచ్చిన వాగ్దానానికి వారసుడికి నువ్వు దూరం అవుతాయనుకుంటున్నావు మత్తే లింక్ పెడుతున్నాడు ఏమని చెప్పండి పాత బందరి నుంచి పిలుచుకున్న అబ్రహాని దేవుడు ఊరకే వదిలేదు వాగ్దానం చేసుకున్నాడు ఆ వాగ్దానం చేసుకున్న వాగ్దాన పుత్రుడికి అబ్రహామే సంతానం అయ్యాడు గమ్మత్తు చెప్పిన అబ్రహాము సంతానం క్రీస్తు కాదు కానీ చెప్పండి క్రీస్తు సంతానమే చెప్పండి అబ్రహంది గారి పాయింట్ అక్కడ అబ్రహా సంతానం క్రీస్తు కాదు క్రీస్తు సంతానమే చెప్పండి అబ్రహం దావి సంతానం క్రీస్తు కాదు క్రీస్తు సంతానమే చెప్పండి దావి మీరు చూడాల్సింది వీళ్ళిద్దరిని కాదు వీళ్ళిద్దరే ఈయన లేకపోతే వాళ్ళిద్దరు లేరు ఈయనని బట్టే ఉన్నారు అందుకే అబ్రహం ఎవరు అంటే ఒక కల్దీల మూఢ నమ్మకాల భయంకరమైన చేతబడ్డు దయ్యాలతో మగ్గిపోయి నది ఆవల పిచ్చి నమ్మకాలతో కొట్టుకుపోతూ నక్షత్రాలని చంద్రుడిని సూర్యుడిని ఆరాధిస్తున్న ఆధారాలు లేని పనికి మాలని భక్తులు కొనసాగుతున్న ఒక మగ్గిపోయిన కుటుంబం నుంచి పిలవబడిన చెప్పండి ఒక ఉన్నతమైన వ్యక్తే అబ్రహం ఆరునే కాదు నేను నన్ను కూడా పిలిచాడు గుర్తుపెట్టుకోండి మన తాతలకు దేవుళ్ళు తెలియదు మన దేవుడు తెలియదు మన అయ్యలకి మన దేవుడు తెలియదు మన ముందున్న వరకు మన దేవుడు తెలియదు మనల్ని పిలుచుకున్నాడు నేను నుంచి జనరేషన్ మారాలేమనుకుంటున్నాను నేను ఇచ్చి ఆయన పిలిచిన పిలుపు చుట్టూ ఉన్న వరకు అర్థమయ్యే నువ్వు మార్చుకోవాలి కొన్ని బంధు కానీ కొన్ని చుట్టరకాలు కానీ కొన్ని కలయికలు కానీ కొన్ని స్నేహాలు కానీ నీ పిలుపుగా వ్యతిరేకంగా ఉంటే ఖచ్చితంగా చెప్పండి నేను మీకు పాటించిన అబ్బాయి క్షమించండి అని చెప్పాం ఇందాక ఎవరు అన్న చెప్తున్నాడు ఆర్మీ ఆఫీసర్ విషయం మనకు పూర్తిగా మనకు తెలియదు కానీ రేపు పొద్దున ప్రాబ్లం నీకే రావచ్చు రేపు వద్దు నీకే రావచ్చు నాకే రావచ్చు ఏదైనా రావచ్చు సువార్తను బట్టి పిలిచిన పిలుపుని బట్టి కొన్ని విషయాలు మనం ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవ్వాలి అనొచ్చు ఆ టైంలో నీ స్టాండింగ్ నీకు తెలియాలి పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు నేను మళ్ళీ ఎని తిరిగి చూడలేడని అని ఎందుకంటే అబ్రహాముని పిలిచిన దేవుడు చెప్పండి నిన్నే పిలుస్తున్నాడు నాన్నే పిలుస్తున్నాడు మన అందరినీ పిలిచాడని మనకు పరిచయం చేస్తున్న అధ్యాయమే చెప్పండి మొదట ఇది ఎవరు అబ్రహం అంటే ఇలా వచ్చినవాడు అబ్రహం ఆ అబ్రహాంకి దేవుడు వాగ్దానం చేశాడు ఆ వాగ్దాన పుత్రుడు ఇస్సాకు ఆ ఇస్సాకు మళ్ళీ వాగ్దాన పుత్రులు యాకోవో యాసావ్ నిజమైన సంతానం నక్షత్రాలను చూపించి ఇస్కరేళ్లను చూపించి నిజమైన సంతానం ఎవరంటే ఆ సంతానం ఇస్రాయేలు కాదు గణతిపత్రులు అంటాడు ఆ సంతానము చెప్పండి క్రీస్తే ఆ సంతానం కొరకే కొన్ని వందల వందల తరాలు ఎదురుస్తారు ఆ సంతానం రానే వచ్చింది ఆ సంతానము చెప్పండి ఆ నజరేతు గ్రామంలో ఆ పల్లెటూరు పిల్లకు పుట్టాడు ఆ పల్లెటూరు పిల్ల పేరు చెప్పండి మరి అమ్మ ఆ పుట్టిన అబ్బాయి పేరు నజరడైన యేసు ఈ యేసే చెప్పండి క్రీస్తు ఈ క్రీస్తే అబ్రహాము సంతానం